ఇది వింటర్ సీజన్ అనుకోకుర్రి, ఇది పక్కా సమ్మర్ సీజన్. ఇది ఇప్పుడు మొత్తం కొండ పైనకి వెళ్ళిపోవాలి మనం. చూడరు వ్యూ, అబ్బా అబ్బా నెక్స్ట్ లెవెల్ ఉంది.
నీకుంది నీకుంది నా కొడక.
మొత్తానికైతే మనం ఎన్నో రోజులుగా వీడియో చూస్తున్న lambasingiకి అయితే రీచ్ అయిపోయినాం. మనకు ఒక టైం వస్తుంది, ఏదో ఒక రోజు ఇట్లా అన్నీ విజిట్ చేస్తూ ఉంటాం. మొత్తం 1000 మీటర్ల పొడవు ఉంటుంది, అంటే దాదాపు 3000 అడుగులంత హైటు. ఇదే వచ్చేసి తాజంగి రిజర్వాయర్. ఓ అమ్మో,
అరే అది
ఇదంతా స్ట్రాబెర్రీనే.
ఆల్రెడీ.
హలో ఫ్రెండ్స్ నమస్తే, welcome back to our channel. నేను మీ rajmototvlogger22. ఈరోజు అయితే మనం లంబసింగి వెళ్తున్నాం. ఎప్పుడో వెళ్ళాల్సింది, లేట్ అయిపోయింది. వర్షాలు పడడం వల్ల మనకి కరెక్ట్ ఇది టైం దొరకలే, వ్యూ దొరకలే. ఒక్కసారి అయితే ఫాగ్ చూడండి, సమ్మర్లో కూడా ఎంత ఫాగ్ వచ్చిందో. మీకు ఇందులో సరిగా అనిపిస్తుంది, వెళ్ళే దారిలో చూపిస్తా. చాలా మంది సపోర్ట్ చేస్తారు, ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకొక 140 మెంబర్సే ఉన్నారు, ఫటాఫట్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. గివ్ కూడా అనౌన్స్ చేసేద్దాం. చలో ఇక వీడియోలోకి స్టార్ట్ అయిపోయాం మళ్ళా. చలో జై శ్రీరామ్. 5:30 వరకు స్టార్ట్ అయిపోదాం అనుకున్నాం కానీ 6 అవుతుంది. ఎప్పుడైనా మనం తొందరగా ఇట్లా చెప్పిన టైం స్టార్ట్ అయితే మనం మంచిగా ఎట్లా అయిపోయింది. ఒకసారి ఫాగ్ చూడు, ఏం కనిపిస్తలేదు భయ్యా రోడ్డు. సేమ్ వింటర్ ఎట్లుంటుంది అట్లుంది ర్యాంపులా. ఇది వింటర్ సీజన్ అనుకోకుర్రి, ఇది పక్కా సమ్మర్ సీజన్. ఇది ఒక్కసారి అయితే ఫాగ్ చూడరు ఎట్లుందో. ఇదైతే పక్కా వింటర్ సీజన్ అయితే అస్సలు కాదు, సమ్మర్ సీజన్ ఇది. ఈ సమ్మర్ సీజన్లో చూడండి ఎట్లుందో. ఇక వింటర్ సీజన్లో ఏ రేంజ్లో ఉంటుందో మీకే వదిలేస్తున్నా. అసలు రోడే కనిపిస్తలేదు, అట్లుంది ఫాగ్ అయితే మొత్తం. బాబా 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 బాబా, ఏం ఫాగు ఏం ఫాగు. వర్త్ వర్మ వర్త్, కళ్ళు చెదిరిపోవాలంది వర్మ. ఆహా అబ్బా పాప ఏం కనిపిస్తుంది ఫాగ్ ఒక్కసారి చూడు. సూపర్. పక్కన ట్రీసు, పక్కన లోయ, ఫాగు, సూపర్ వ్యూ. దగ్గరకైతే వచ్చేసినాము. ఆల్మోస్ట్ ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాం అంతే మనం. ఇప్పుడు మొత్తం కొండ పైనకి వెళ్ళిపోవాలి మనం. మీకు ఉండడానికి చాలా రిసార్ట్స్ కూడా ఉంటాయి. ఇగో ఇలా అన్నీ అవైలబుల్ ఉంటాయి రిసార్ట్స్. ఇక ఏరియా మొత్తం రిసార్ట్సే ఉంటాయి అనుకోండి. ఎవరైనా వస్తే మాత్రం 6 వరకు మీరు వ్యూ పాయింట్ దగ్గర ఉండేలా ప్లాన్ చేసుకోండి. మాకు ఆల్మోస్ట్ ఇప్పుడు 7 అవుతుంది. బట్ మా లక్ ఏంటంటే ఇంకా ఫాగ్ ఉంది, అది కూడా ఈ సమ్మర్ సీజన్లో. వ్యూ మిస్ అవుతుందేమో అనుకున్నా లేట్ అవుతుందని, బట్ కాకపోతే ఫాగ్ అయితే ఇంకా ఉంది. సో మనం వ్యూకి అయితే అందేస్తాం. మనం బైక్ అక్కడ పెట్టేసి ఒక దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ ట్రెక్కింగ్ చేయాలనుకుంటా. వచ్చేసినాం. ఇప్పుడు మొత్తం పైనకి వెళ్ళిపోవాలా.
జేబులు వచ్చినట్టుగా.
అక్కడ కిందలనే మీకు జీప్స్ కూడా ఉంటాయి పైనకి తీసుకురావడానికి. 100 రూపీస్ ఏమో 150 ఏమో తీసుకుంటారంట. దాంట్లో కూడా రావచ్చు మీరు. చూడరు వ్యూ, అబ్బా అబ్బా నెక్స్ట్ లెవెల్ ఉంది. మీదికైతే వెళ్ళిపోము. వింటర్లో ఇంకెంత ఘోరంగా ఉంటుందో, వింటర్కి తగ్గకుంటుంది సమ్మర్లో కూడా.
A few moments later.
మొత్తానికైతే lambasingi వ్యూ పాయింట్కి అయితే వచ్చేసినాం. మనం వచ్చింది సమ్మర్ సీజన్లో, కాకపోతే వింటర్ సీజన్లో ఏమాత్రం ఉంటుందో దానికి కొంచెం తగ్గల ఉంది వ్యూ అయితే. ఒక్కసారి చూడండి. ఇంకా వింటర్ సీజన్లో వచ్చిర్రనుకో మొత్తం ఈ కింద ఉన్న గుట్టలు కూడా ఒక్కటి కూడా కనిపించదు వింటర్ సీజన్లో వస్తే మాత్రం. మనకి ఈ టైంలో కూడా ఇంత వ్యూ దొరకడం మన లక్ అనుకోవాలా.
మొత్తం 1000 మీటర్ల పొడవు ఉంటుంది. అంటే దాదాపు 3000 అడుగులు అంత హైటు. అంత హైట్లో హిల్ టాప్ మొత్తం ఉంటుంది వ్యూ. ఒకసారి మన చుట్టూ మౌంటైన్సే ఉంటాయి మొత్తం. మొత్తం హిల్ టాప్ పైనకి వచ్చేసినాం అన్నట్టు మనం. దాదాపు అక్కడ కిందలు ఉన్న రోడ్డు కనిపిస్తుందా, కిందల రోడ్డు నుండి వచ్చినాం మనం. సో ఇక నెక్స్ట్ వచ్చేసి స్ట్రాబెర్రీ ఫార్మ్స్ ఉంటాయి ఇక్కడ. ఆ స్ట్రాబెర్రీ ఫార్మ్స్ కూడా చూసుకుందాం. ఇక్కడ మీకు ఉండాలనుకుంటే మీ 6 వరకే ఇక్కడికి రండి. మీరు వన్ డే ముందు వస్తే మాత్రం ఇక్కడ చాలా రిసార్ట్స్ ఉంటాయి, ఆ రిసార్ట్స్లో కూడా ఉండొచ్చు. మేబీ 1000 నుంచి, అంటే ఈ టైంలో మాత్రం 1000 బిలోనే ఛార్జ్ చేస్తారు. ఇక అప్పటికి సీజన్ కాబట్టి మేబీ 1000 పైనే ఎక్కువ 2000 వరకు ఉంటుందంట రూమ్ రెంట్ అయితే ఇక్కడ రిసార్ట్స్లలో. సో ఇది ఇక స్ట్రాబెర్రీ తోటల దగ్గరికి వెళ్ళాక చూసుకుందాం. ఇక్కడ స్ట్రాబెర్రీ తోటలు కూడా చాలా ఫేమ్ ఉంటాయి అండ్ కాఫీ కూడా ఉంటాయి ఇక్కడ నియర్ బైలోనే. ఒకసారి అవి కూడా కవర్ చేసేసుకుందాం మరి. చాలా lambasingi నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం మరి. మీరు వింటర్ సీజన్లో వస్తే మాత్రం ఇవన్నీ షాప్స్ అన్నీ ఓపెనే ఉంటాయి. టిఫిన్ సెంటర్స్, టీ స్టాల్స్ అవన్నీ ఉంటాయి ఇక్కడనే. ఇక్కడ పైన టాప్ వ్యూలో జనాలు పట్టకపోతే ఇక్కడ కిందికి వెళ్ళి కూడా చూస్తారు ఇక్కడ. Bye bye Lambasingi top view.
కర్ణాటకలో కూడా బాగుంటాయి సార్.
మొత్తానికైతే మనం ఎన్నో రోజులుగా వీడియో చూస్తున్న లంబసింగికి అయితే రీచ్ అయిపోయినాం. మనకు ఒక టైం వస్తుంది, ఏదో ఒక రోజు ఇట్లా అన్నీ విజిట్ చేస్తూ ఉంటాం. అండ్ ఇక్కడ వచ్చేసి అన్ని పైనకి తీసుకెళ్ళడానికి జీపులు ఉంటాయి. ఇదంతా పార్కింగ్ ఏరియా, కిందనే వెహికల్స్ పెట్టేసుకోవాలి. బైక్స్ ఉన్న వాళ్ళైతే పైన వరకు తీసుకెళ్ళచ్చు, కార్స్ ఎవరైనా వచ్చే వాళ్ళైతే ఇక్కడనే పార్కింగ్ చేసేసి ఆ జీప్ వెహికల్లో వెళ్ళిపోవాలి. అండ్ ఇక్కడ మీరు lambasingi వచ్చినప్పుడు తాజంగి అని చెప్పేసి ఒకటి ఉంటుంది రిజర్వాయర్, అక్కడికి కూడా వెళ్ళండి. మహా అంటే మీకు lambasingi నుంచి ఒక 6 కిలోమీటర్స్ ఏమో వస్తుంది అంతే. అక్కడ ఏంటంటే జిప్ లైన్స్ ఉంటాయి అన్నట్టు. ఫస్ట్ మనం ఆ స్ట్రాబెర్రీ దగ్గరికి వెళ్ళాం ముందు ఈ తాజంగి రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళాం. ఇదే వచ్చేసి తాజంగి రిజర్వాయర్.
సో తాజంగి రిజర్వాయర్ ఇదే. అది వచ్చేసి జిప్ లైన్, జస్ట్ 250 మీటర్స్ ఏముంటుంది అంతే. బోటింగ్ కూడా ఉంది దీంట్లో. వింటర్ సీజన్ వస్తేనే ఇక్కడ క్రౌడ్ కనిపిస్తుంది మనకి. ఇక నార్మల్ డేస్లో అసలు ఎవ్వరు ఉండరు మ్యాక్స్. అండ్ ఎవరన్నా జిప్ లైన్ ఎక్కాలని అనుకున్న వాళ్ళైతే ఇక్కడ ముందాలి ఇక టికెట్స్ కౌంటర్ ఉంటుంది, అక్కడ టికెట్ తీసుకొని అక్కడ పైన ఎక్కేసేయాలి జిప్ లైన్. 200 రూపీస్ అంట. 250 మీటర్స్ ఏమో ఉంటుంది, 200 రూపీస్. నాకు తెలిసి అయితే ఈ జిప్ లైన్ ఇక్కడ అంత వర్తబుల్ కాదు. ఒక 100 రూపీస్ పెడితే 150 పెట్టినా ఎక్కచ్చామని, మరీ 200 అంటే ఎక్కువ అది. ఇంకా కేరళ వెళ్ళినప్పుడు అయితే విజిట్ చేయండి, మస్తు ఉంటాయి కేరళలో. దాదాపు 1800 మీటర్స్ ఉంటుంది కేరళలో జిప్ లైన్ అయితే. అది మస్ట్ అండ్ should Pakka visit చేయండి. మనం కేరళ వెళ్ళినప్పుడు అయితే అది తప్పకుండా ఆ జిప్ లైన్ అయితే ట్రై చేద్దాం. కేరళ వెళ్ళాలంటే దాదాపు ఇంకా మనకు చాలా టైం పట్టుద్ది కానీ, సో ఎప్పుడైతే ఇక స్ట్రాబెర్రీ తోటను చూసేసుకొని చింతపల్లి అయితే రిటర్న్ అయిపోదాం. ఇక ఇక్కడ కనిపిస్తుంది లోపల తేజ స్ట్రాబెర్రీ. సో ఈ చుట్టూ మొత్తం కాఫీ తోటలే, మొత్తం బాగుంది వ్యూ. మనకు కనిపిస్తుంది అంతా స్ట్రాబెర్రీ,
అయిపోయినట్టు చెప్పి ఉన్నాయా స్ట్రాబెర్రీ?
ఇదంతా స్ట్రాబెర్రీనే
ఆల్రెడీ
ఉందా.
ఉన్నాయి తెంపుకో.
ఇక్కడ చాలా ఎక్కువగా పండిస్తుంటారు స్ట్రాబెర్రీ తోటలు ఈ ఏరియాలో.
ఇలా అది ఏమో.
ఓ అమ్మో,
అరే అది రాడ్ వీలర్ రా బాబు, అది రాడ్ వీలర్ డేంజర్ ఉంటుంది. ఫ్రెండ్లీగా పెంచి కాబట్టి నయం రాడ్ వీలరు.
నా చేతిలో ఉంది స్ట్రాబెర్రీ. ఇప్పుడు ఈ సీజన్లో రావా అన్నవి? ఏ సీజన్లో వస్తాయి పర్ఫెక్ట్?
వింటర్లో.
వింటర్లో వస్తాయా?
సో మొత్తానికైతే మన lambasingi స్ట్రాబెర్రీ అండ్ తాజంగి మొత్తం అయితే కవర్ చేసేసుకున్నాం. సో వీడియోని అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకా వైజాగ్, అరకు అవి కూడా ఉన్నాయి. తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టేసుకోండి. అప్డేట్స్ కోసం రెడీగా ఉండండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటే మళ్ళీ బాయ్ బాయ్, స్టే ట్యూన్.